ఒక్క కాడ ఉంటావా నువ్వు? మొత్తం వాళ్ళన్నీ తిరిగి నా పేరు ఖరాబ్ చేస్తాను. మమ్మీ, నేను ఎవరి పేరు ఖరాబ్ చేయలేదు, నువ్వే నన్ను ఆ లేనిపోని అంటున్నావు. ఆ రఘు మొత్తం చెప్పిండు, నువ్వు వాళ్ళ గల్లీకి పోయినవట, నిన్ను పొట్టు పొట్టు తిట్టిండట. నేను వాళ్ళ గల్లీకి పోయిన విషయం వాస్తవమే, కానీ ఆ రఘు నన్ను ఏమనలేదు. నేను వాళ్ళ ఆడ పే నీ పేరు చెరగొట్టే అంత పని ఏం చేయలేదు మమ్మీ. ఇక నువ్వు చేసిన ఘనకార్యం చాలు. ఇంకోసారి ఆ రఘు గానోళ్ళ గల్లీకి పోతే నిన్ను బరికి పారేస్తా, ఏమనుకున్నావో.
పోతే ఏమైతుంది శాంతి? ఏమైనా గలీజ్ పని చేసిందా?
నువ్వు ఊరుకో రమేష్, మధ్యలోకి వచ్చి మాట్లాడుతాను. అసలు ఆ పిల్లగాడు ఏం చేసిండో తెలుసా నీకు? ఆ రఘుగాడు ఎప్పుడూ సిగ్గుందా అని తిడతాడు మా పిల్లోడిని.
గల్లీలోకి పోతే ఏమైతుందట ఆ రఘుగాడికి? గట్లగానే తిడతాడా వాడు? వానికి ఉంది, బరికి పారేద్దాం వాడిని. విడిదికి వస్తాడు కదా, అప్పుడు చెప్దాం వాని సంగతి.
ఇంకోసారి పోను మమ్మీ, ఏమనుకోకు.
ఏమనకు శాంతి పిల్లాడిని, ఇంకోసారి పోనంటాండు కదా, ఏమనకు పిల్లాడిని.
మమ్మీ, నాకు చికెన్ కర్రీ కావాలి.